ఇరవై ఒకటి అంతర్జాతీయ టీ దినోత్సవ సందర్భంగా మరి ఇక్కడికి విచ్చేసిన అందరికీ కూడా, అలాగే టీ తీసుకునే ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు. ఇవాళ మనందరికీ తెలుసు, ప్రపంచంలో నీళ్లు తర్వాత ఎక్కువగా తీసుకోబడేది టీ. టీ మొట్టమొదట మరి దానికి చాలా పెద్ద చరిత్ర ఉంది టీకి. మేబీ సుమారు ఐదు వేల సంవత్సరాల క్రితమే చైనాలో, సౌత్ వెస్ట్ చైనాలో టీ తీసుకునేవారు అని. తర్వాత ప్రపంచంలోనే టీ ఎక్కువగా పండుతుంది ఎక్కడ అని చూస్తే మన నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ కానీ, అలాగే మయన్మార్ కానీ, సౌత్ వెస్ట్ చైనా కానీ, అలాగే మన దగ్గర కొంత హిలీ టెరైన్స్, నీల్గిరీసు ఇలాంటి ప్లేసెస్లో కూడా టీ చాలా విరివిగా పండుతూ ఉంది. మరి టీ గురించి కొన్ని విషయాలు చెప్పాలి. టీ అనేది మనకి చాలా, మన భారతదేశంలో చూస్తే దీనికి ఒక విశిష్టమైనటువంటి ఇది ఉంది. మామూలుగా మనందరం తెలుసు, ఎవరైనా ఇంటికి రాగానే మొట్టమొదట అడిగేది ఏంటి? టీ తీసుకుంటారా, టీ తీసుకున్నారా, టీ ఇవ్వండి అంటే దీనికి ఒక మానవ సంబంధాల్లో టీ యొక్క పాత్ర చాలా గొప్పది. అదే మాదిరిగా టీకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. దీని దీంట్లో యాంటీ ఆక్సిడెంట్స్ ఉన్నాయి, అనేక రకాలు. టీ అంటే మామూలుగా మనం తీసుకునే పాలు, టీ పొడి వేసుకున్న టీనే కాదు, కొన్ని వందల రకాలు టీ ఉన్నాయి. హెర్బల్ టీ ఉంది, లీఫ్లో కూడా ఎన్నో రకాల ఆకులతో టీ చేయొచ్చు, పువ్వుల్లో జాస్మిన్ టీ అని, ఇలా చాలా రకాల రోజ్ టీ అని, లావెండర్ అని, ఇలా పువ్వులతో చేసేటువంటి టీ ఉంది, ఆకులతో చేసేది ఉంది. హెర్బల్ దాదాపు ప్రతి హర్బ్ తోటి ఒక టీ తయారు చేయొచ్చు. అంటే ఇన్ని రకాల టీ, మసాలా చాయ్ అంటాం, ఇరానీ చాయ్ అన్నాం, ఇలాంటి మన మన టీకి చాలా విశిష్టత ఉంది. కాబట్టి ఇది ఒక్క విశిష్టతే కాదు, మన దేశంలో ఎంప్లాయ్మెంట్లో కూడా టీ ఎస్టేట్స్ టీ ఎస్టేట్స్ అన్ని కూడా ఎక్కువగా ఎక్కడ హిల్లీ టెరైన్లో ఉండటం మూలంగా అక్కడికి మామూలుగా ఎక్కువగా మనకి ట్రాన్స్పోర్ట్ కానీ అవన్నీ ఉండదు, కాలినడకనే వెళ్ళి ఆ టెరైన్లో చేయవలసి ఉంటుంది. ముఖ్యంగా మహిళలకు ఉపాధి కల్పించడంలో టీ చాలా పాత్ర ఉంది. అది ఈ రోజు మనం గమనించాలి. ఈ ఇంటర్నేషనల్ డే కూడా ప్రతి సంవత్సరం ఒక్కొక్క థీమ్తో వస్తూ ఉంటుంది. ఈసారి ఈ యొక్క ఇంటర్నేషనల్ డే, ఇంటర్నేషనల్ టీ డేని మహిళలకి ఉన్నత ఒక స్థానం ఇవ్వటం జరిగింది. ఎందుకంటే టీ ప్లాంటేషన్ వేయాలన్నా, టీ ఆకు కట్ చేయాలన్నా, టీ ఆకుని తర్వాత ప్రాసెసింగ్ చేయాలన్నా, ఆ తర్వాత మనం వాళ్ళు ప్యాకేజింగ్ చేసే దాంట్లో ఎయిటీ పర్సెంట్ టీ మన విమెనే ఉంటారు. ఆ తర్వాత చూసాం ఇది ఎంప్లాయబిలిటీ అంటే ఇది ఇవాళ టీ టైం అనేది, టీ పాయింట్స్ అనేది ఒక ఎంతమందికి ఉపాధి కల్పిస్తుందంటే ప్రతి ఊరు, ప్రతి వీధిలో టీ కార్నర్ లేని వీధి ఉండదంటే అదేం అతిశయోక్తి కాదు. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఎస్పెషలీ హైవేస్లో రీసెంట్ కాన్సెప్ట్ చూసాం. అసలు ఎన్ని టీ పాయింట్స్ వచ్చాయంటే ప్రతి ఒక్కరికి కూడా మన అలసట తీరాలన్నా టీనే.
ఒక మనిషితో ఆ, టీకి వెళ్దామా అంటాము సరదాగా. అంటే మనం ఎక్కడైనా కలవాలన్నా, ఏదన్నా మనకి టీ ఐస్ బ్రేకింగ్ అంటే ఇద్దరు మనుషుల మధ్య ఒక సైలెన్స్ ని బ్రేక్ చేయాలన్నా కూడా చాయ్ చాయ్ అనేది దాని యొక్క రోల్ ఉంది. అలాగే చాయ్ పే చర్చ, మన నరేంద్ర మోడీ గారు చాయ్ వాలా టు ప్ర ప్రధానమంత్రి అనేటువంటిది మనకు తెలుసు. వారి యొక్క ప్రస్థానం ఎక్కడి నుంచి ఈవేళ మరి ప్రపంచంలోనే ఒక బలమైన శక్తికి ఒక నాయకుడిగా మ్, మూడు పర్యాలు మూడోసారి ప్రధానమంత్రిగా ఉన్నారంటే వారి యొక్క ఘనత ఎక్కడి నుంచి ఎక్కడి వరకు వెళ్ళిందంటంలో కూడా ఈ యొక్క టీకి ఒక విశిష్టమైనటువంటి స్థానం, గుర్తింపు, గౌరవం వచ్చింది. ఆ రకంగా కూడా గత దశాబ్ద కాలంగా మరింతగా అని కూడా మనం చెప్పుకోవచ్చు. దీంతో పాటు అనేక ఆరోగ్యమైన ఆరోగ్యపరమైనటువంటి లాభాలు ఉన్నాయి. ఇది దీంట్లో థియోఫిలిన్ అని, థియోబ్రోమ్ అని అంటారు. అందుకే మనం చదువుకునేప్పుడు లేదా డ్రైవింగ్ చేసేటప్పుడు లేదా నిద్ర ఆపుకోవాలన్నా ఇది సిఎన్ఎస్ స్టిమ్యులెంట్. సో దాని మూలంగా చాలా మన ఒక ఉత్తేజాన్ని, ఉత్సాహాన్ని ఆ, కలుగజేసేటువంటి ఇంగ్రీడియంట్ కూడా ఇందులో ఉంది. కాబట్టి టీకి చాలా విశిష్టత ఉంది. ఆ, అలా అని ఎక్కువగా మనం పాలు ఇవి వేసినటువంటి తీసుకుంటే అసిడిటీ ఉంటుంది. బట్ మిగతా herbal tea, light tea, green tea ఇలాంటివి తీసుకోవటం మూలంగా ఆరోగ్యపరంగా కూడా దీంట్లో యాంటీ మ్యాలిగ్నెంట్ ప్రాపర్టీస్ కూడా ఉన్నాయి. కాబట్టి అందరూ tea is a healthy drink. అందరూ టీ తీసుకోండి. టీ ఎంకరే తీసుకుంటాం మూలంగా ఇన్ని రకాల ఉపయోగాలు ఉన్నాయి. కాబట్టి మన మనం దీని యొక్క గుర్తించుకోవటం ఒకసారి. మరి ఈ ఇంటర్నేషనల్ డేస్ ఎందుకంటే ఏదైనా ఇంటర్నేషనల్ డే అన్న రోజు దాని ప్ర- ప్రత్యేకత, దాని చరిత్ర, దాని ఉపయోగాలు, దాని భవిష్యత్తు, దాని గతము ఇవన్నీ అనుకొని చర్చించుకోవటానికి ఒక అవకాశం. అందుకోసమే ఈ యొక్క అంతర్.